iBomma Ravi ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటి పేరు. సినిమాలను పైరసీ చేయడం ద్వారా కొన్ని వేల సినిమాల్ని కోట్ల రూపాయలు గడించినటువంటి వ్యక్తి. అయినా కూడా ఇతనికి విపరీతమైన సానుభూతి ఉంది. జనాల్లో ఇతను ఒక సూపర్ హీరోలాగా మారిపోయాడు. ఇతని అరెస్ట్ను ఖండిస్తూ ఉన్నారు. ఇతని విడుదల కోసం కొంతమంది లాయర్లు కూడా ముందుకొచ్చి పోరాడుతున్న పరిస్థితి. ఆయా లాయర్లు కూడా పేరు గడిస్తూ ఉన్నారు. మా రవి కోసం, మా iBomma రవి కోసం మీరన్నా ముందుకొచ్చారు, చాలా సంతోషమని ఆయనకు కూడా హర్షాతిరేకాలు. ఏంటి ఒరవడి? ఆలోచించండి సరిగ్గా. నేర ప్రవృత్తి గల వారిని సీఎంలను చేస్తున్నారు, ఎమ్మెల్యేలని చేస్తున్నారు, ఎంపీలని చేస్తున్నారు. దేశ వ్యతిరేక ఆలోచనలు ఉన్నవారిని కూడా పెద్ద పెద్ద స్థాయిల్లో కూర్చోబెడుతున్నారు. ఇదే జనం. ఎక్కడుంది లోపం? ఇక్కడ సినిమా రిలేటెడ్ టాపిక్ కనుక సినిమా పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూద్దాం. ఇడియట్ అనే ఒక సినిమా ఉంటుంది, పూరి జగన్నాథ్ తీశాడు. అందులో హీరో క్యారెక్టరైజేషన్ ఒకసారి గమనించండి, ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత నేరపూరితంగా ఉంటుందో. అతగాడిని ఎలా హీరో అనుకోవాలో అర్థం కావట్లేదు. రియల్ లైఫ్లో ఉంటే చెప్పుతో కొట్టి, ఇంకా చెప్పాలంటే ఉరి తీసేసినా తప్పులేదు అలాంటి క్యారెక్టర్ కనిపిస్తే. కానీ అది హీరోయిజం. దాన్ని అలా చక్కగా చూపించడంతో అలా ఉంటేనే హీరో, లేకపోతే జీరో అనే ప్రభావం జనంలో పడి కొంతమంది డైరెక్ట్గా కాలేజీలకు వెళ్ళి, శ్రీలక్ష్మి హత్య కేసు మీకు గుర్తుందో లేదో, వైజాగ్లో ఈ ఇడియట్ సినిమా రిలీజ్ అయిన తర్వాతే జరిగింది. ఈ పూరి జగన్నాథ్ లాంటి డైరెక్టర్లు ఎంతోమంది తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు. అటు బాలీవుడ్ విషయం తర్వాత మాట్లాడదాం, నేను ఇక్కడి వరకే టాపిక్ ఫిక్స్ అయి ఉన్నా, నాకు ఏది ఇప్పుడు జ్ఞప్తికి వస్తే అదే మాట్లాడతా. సో ఇలా ఇతగాడి సినిమాలే కాకుండా చాలా వరకు కూడా జనాల్ని పూర్తిగా అంటే క్రైమ్ని నార్మల్గా చూసేటటువంటి స్థాయికి తీసుకొచ్చేసారు. ఇప్పుడు కిక్ అనే సినిమా ఉంటుంది, అందులో కూడా హీరో పాత్ర దొంగతనాలు, డొమ్మీలు, దోపిడీలు చేసి చివరి ఆఖరికి జనాల్ని కాపాడేలాగా, పిల్లలకి ఏదో ట్రీట్మెంట్ చేసేలాగా చూపిస్తే కూల్, it's not bad అనేలాగా పోర్ట్రే అయిపోతుంది. మరి ఇప్పుడు iBomma రవి పరిస్థితి కూడా అదే. ఇతను విపరీతంగా పెరిగిపోయిన టికెట్ ధరల నుంచి జనాల్ని కాపాడిన ఫీలింగ్లో జనం ఉన్నారు, అయిపోయింది. కానీ ఇదే iBomma రవి అవే వెబ్సైట్స్ మాధ్యమంలో ఈ బెట్టింగ్ యాప్స్ కూడా ఆయన ప్రమోట్ చేశాడు, కోట్ల రూపాయలు గడించాడు. ఆ బెట్టింగ్ యాప్స్ మూలాన ఎంతమంది ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు, ఎంతమంది డబ్బు గల్లంతై ఉండొచ్చు. అతను ఏ విధంగా సొసైటీకి ఉపయోగకారి. జస్ట్ ఒక సినిమాని ఫ్రీగా చూపించినంత మాత్రాన అతను హీరో అయిపోతే, రేపొద్దున్న ఈ ఒరవడి కనుక సక్సెస్ రేట్లో కనుక ముందుంటే విపరీత నేరాలు చేసేవాళ్ళు, అంటే ఒక వంద కోట్లు గడించిన వాడు ఒక పది కోట్లు సర్వీస్ కోసం పక్కన పెట్టేస్తే వాడు క్రిమినల్ కాకుండా అయిపోతాడా, హీరో అయిపోతాడా? ప్రజలు దయచేసి ఆలోచించాలి. పాప్కార్న్ రేట్లు పెరిగిపోయినాయి, టికెట్ల ధరలు పెరిగిపోయినాయి, సినిమా చూడకండి. సరే సినిమా చూసినారు, పాప్కార్న్ ఎందుకు కొనాలి? మూడు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు పెట్టి అంత కంట్రోల్ చేసుకోలేరా? మూడు గంటల సినిమాలో మధ్యలో ఇంటర్వెల్కి మినిమం ఇంత తినాలి, ఎందుకంత తినాలి? ఇవన్నీ కూడా మనకి ఒక రకమైన ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ నిర్ణయాలు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేక వాళ్ళని వీళ్ళని అంటే ఎలాగా? ఇక ఈ సినిమా వాళ్ళు వీళ్ళు ఈరోజు బయటకు వచ్చేసి రాజమౌళి, కొంతమంది నిర్మాతలు, సి కళ్యాణ్ లాంటి వాళ్ళు, మెగాస్టార్ చిరంజీవి లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఇతన్ని ఉరి తీసేయాలంట, iBomma రవిని. ఇతన్ని ఉరి తీసేయాలంటే ముందు సినిమా వాళ్ళు చాలామంది ఉంటారు క్యూలో ఉరి తీయడానికి. అంతంత నేరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. డ్రగ్స్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మర్యాదగా స్టేషన్కి వచ్చి అప్పటికి చాలాసార్లు ఏవైతే నోటీసులు ఉంటాయో ఆ నోటీసులను ఉల్లంఘిస్తే ఇక చివరాఖరికి రాక తప్పని పరిస్థితుల్లో వచ్చినప్పుడు వాళ్ళు మర్యాదగా కూర్చోవటం, ఏవో నాలుగు ప్రశ్నలకి అడ్డదిడ్డమైన సమాధానాలు చెప్పడం, వెళ్ళిపోవడం, వాళ్ళకంత మర్యాద. అలాగే పిచ్చి పిచ్చి సినిమాలు, డ్రగ్స్, సిగరెట్స్, మందు తాగడం, ఇవి హీరోకు ఉన్నటువంటి బేసిక్ లక్షణాలుగా చూపించినటువంటి సినిమాలు నూటికి తొంభై ఉంటాయి. అమ్మాయిని లాగిపెట్టి కొట్టడం, చున్నీ లాగటం, అమ్మాయి మీద అరవడం, ఒసేగిసే అనడం, ఇలాంటి పర్వర్ట్ మైండ్ సెట్ ఉండడాన్ని హీరోయిజంగా చూపించారు ఈ సినిమా వాళ్ళు. మిమ్మల్ని ఎన్నిసార్లు ఉరి తీయాలి? మీలో ఉన్న హీరోలను ఎంతమందిని ఉరి తీయాలి? డైరెక్టర్లను ఎంతమందిని ఉరి తీయాలి? నిర్మాతలను ఎంతమందిని ఉరి తీయాలి? iBomma రవిని ఉరి తీస్తారా? అతడు నేరగాడే. మరి మీరు ఘోరమైన నేరగాళ్ళు. మీరు డబ్బు కోసం ఎక్కడ పది రూపాయల టికెట్తో మొదలైంది, ఈరోజు మూడు వందలు, నాలుగు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు టికెట్ల ఫ్యాన్స్ ఎమోషన్ని క్యాష్ చేసుకోవడానికి అని చెప్పేసి ప్రీమియర్ షోలో ఏవో వేస్తారు. అవి వేసేసి పోనీ ఏమైనా ఫ్యాన్స్కి ఫ్రీగా చూపిస్తున్నారా? ఇంకా డబుల్ ట్రిపుల్ ఛార్జ్ అనమాట. మొదలే పెరిగిన ధరలు, దానికి మళ్ళీ డబుల్ ట్రిపుల్. మీకు ఎక్కడా నైతికత ఉండదు. అలా మీరు కోట్లు గడించి ఖరీదైన కార్లలో వచ్చి మీరు కష్టాల్లో ఉన్నారు, మీరు సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోతుంది అంటే మీ సినిమాలు చూస్తున్నటువంటి పేదల పరిస్థితి, మీ సినిమాలు చూడడానికి తండ్రి జేబుల నుంచి వెయ్యి రూపాయలు టక్కని తీసేసుకుంటే ఆ పరిస్థితుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా మీరు? కనుక ఈ iBomma రవి లాంటి వాళ్ళు ఈరోజు హీరో అవ్వడానికి గల కారణం ఈ సినిమా వాళ్ళే. వీళ్ళకున్న పిచ్ ఏంటంటే, మొన్న హైపరాది వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, ఈ రాజమౌళి ప్రపంచంలో మన యొక్క ఇండస్ట్రీని నిలిపాడు, పేరు తెచ్చాడు తెలుగు ఇండస్ట్రీకి, అతని మీద ట్రోలింగ్ చేస్తున్నారు, మా సినిమా వాళ్ళ మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ హైపరాది పక్కవాడి మీద జోకు వేయకుండా ఒక్కటి కూడా ముందుకు వెళ్ళదు స్క్రిప్ట్. అలాంటిది ఇతగాడు కూడా మాట్లాడుతున్నాడు. ఏం లేదు, భజన, నిరంతరం భజన. అలాగే ఇదే హైపరాది ఏమంటాడు, సినిమాల్ని ట్రోలింగ్ చేసి హీరోల్ని ట్రోలింగ్ చేసి వాళ్ళ మార్కెట్ని తగ్గించేస్తున్నారంట. తొక్కేం కాదు, సినిమా హీరోలు లేదా డైరెక్టర్లు నిర్మాతలు వాళ్లే సినిమా వాల్యూని తగ్గించుకున్నారు. ఒకప్పుడు మేకింగ్ వీడియోలు ఎప్పుడైనా ఉండేవా? ఇప్పుడు మాట్లాడితే మేకింగ్ వీడియో, మేకింగ్ స్టిల్స్ ఇవన్నీ బయటికి తీసుకొచ్చి సినిమాని చూసేటటువంటి విధానాన్ని మార్చేశారు. న్యాచురల్గా చూసే భావన పోయింది. అందరూ టెక్నికల్ విషయాల మీద అవగాహన పెంచుకునే వాళ్ళే అయిపోయారు. ఈ డైరెక్టర్లకి ఒక మోజు, వాళ్ళు కూడా హీరోలాగా బయటకు కనబడాలి, యాక్షన్ బాబు, camera ready, shot ready and ఈ బిల్డప్లు చూడడం, జనాలు వాళ్ళని గుర్తించాలి. ఈ ఐడెంటిటీ క్రైసిస్లో భాగంగా మేకింగ్ సన్నివేశాలను బయటకు తీసుకొస్తే ఆటోమేటిక్గా జనాలు టెక్నికల్ పర్స్పెక్టివ్లోనే సినిమాని చూసి చాలా తొందరగా జడ్జి చేస్తారు. సినిమాకి కనెక్ట్ అవ్వరు. సినిమాకి కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా సక్సెస్ రేట్ బాగుంటుంది. ఇప్పుడు ఆ సినిమాలు నచ్చడం అనేది ఒక పెద్ద యుద్ధంగా మారిపోయింది. వంద వంద సినిమాల్లో ఒక సినిమా కూడా నచ్చడం లేదు జనాలకి. కారణం ఏంటి? మీ పైత్యమే. ఒకసారి కూర్చుని ఆలోచించుకోవాలి. హైపరాది కనుక ఈ వీడియో చూస్తే అర్థం చేసుకుంటావు నువ్వు. అలా ఈ సినిమా వాళ్ళు ఇష్టారీతిన చెలరేగిపోతూ ఉంటే ఆటోమేటిక్గా iBomma రవి లాంటి వాళ్ళు పుట్టుకొస్తారు, వాళ్ళని సపోర్ట్ చేసేటటువంటి జనం కూడా ఉంటారు. ఇది అర్థం చేసుకొని నేను చెప్తూ ఉన్నా. అలాగే iBomma రవిని ఎన్కౌంటర్ చేయాలి, ఉరి తీయాలి, ఇతను సినిమాల్లో కూడా మించిపోయినటువంటి క్రిమినల్ అని రాజమౌళి లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. రాజమౌళి సినిమాల్లో ఒకటి యమదొంగ అనుకుంటా, అందులో హీరో క్యారెక్టర్ ఏంటి? దొంగ పాత్ర. దొంగని హీరోలా చూపిలే. మరి అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ iBomma రవి హీరో అయితే తప్పేముంది? క్లియర్ కదా. అవకాశవాదం అంటారు దీన్ని. పోనీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ రిచ్చా? కానే కాదు, ఓన్లీ హీరోలు, కొంతమంది నిర్మాతలే. ఆ టెక్నీషియన్స్ బతుకు అలాగే ఉంటుంది, ఆ జూనియర్ ఆర్టిస్టుల బతుకు అలాగే ఉంటుంది. వాళ్ళకి ఇళ్ళు ఉండవు, వసతులు ఉండవు, ఏమి ఉండవు. ఏళ్ల తరబడి వీళ్ళకి చాకరీ చేసుకుంటూ బతకాలి. ఈ కోణంలో ఆలోచిస్తే అప్పుడు అర్థమవుతుంది. మీరేమంటారు? మీ ఒపీనియన్ని నాతో పంచుకోండి. అండ్ మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.